So moving on, we were speaking about alternate types of milk which we can use, plant based milks వాడి ఎలా ఆ మేము పాలు తాగేది లేకుంటే పాలు వాడే ప్లేసెస్లో రీప్లేస్ చేసుకోవచ్చు అనేది. సో ఇంతంతా వినిన తర్వాత, because I have experience of ఇన్ని బ్యాచ్లతో మాట్లాడిన తర్వాత, మీరు అడగకుండా ఉన్న క్వశ్చన్స్ నేనే అడిగి నేనే ఆన్సర్ ఇచ్చేస్తాను. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమొస్తుంది? ఓకే మ్యామ్, ఇవన్నీ సరే, మేము బయట మార్కెట్ నుంచి పాలు తెచ్చుకోకుండా మేమే ఇంట్లో ఒక దేశీ ఆవుని పెట్టుకొని ఏ టూ పాలని దానికి హార్మోన్స్ ఇవ్వకుండా, దానికి యాంటీబయోటిక్స్ ఇవ్వకుండా రెడీ చేసుకుంటే ఆ పాలు తాగేది మంచిదా, ఇది చేయొచ్చా అని అడుగుతారు. So the answer to that is, even then ఆ పాలు మీకు మంచిది కాదు for the below reasons. First reason ఏంటి? దేహంలో పాలు డైజెషన్కి అవసరం ఉన్న ప్రోటీన్ ఏది ఉందో ఆ ప్రోటీన్ డైజెషన్కి అవసరం ఉన్న ఎంజైమ్స్ బాడీలో ఐదు సంవత్సరాల తర్వాత స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అంటే మా బాడీలో పాలని డైజెస్ట్ చేసుకునే శక్తి ఏజ్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్ వరకు మాత్రమే ఉంది. దాని తర్వాత మీరు దాన్ని డైజెస్ట్ చేసుకోలేరు. That is indication that తీసుకోవాల్సిన పదార్థం కాదు అని మీ దేహం మీకు చెప్పే విధానం. ఎంజైమే లేదు దాని డైజెషన్ కంటే అది మీకు అవసరం ఉన్న పదార్థం కాదు అనేది. సరే పోనీ అయినా అలవాటైంది కదా తీసుకోవచ్చా అంటే అది కూడా మంచిది కాదు. ఎందుకంటే it is responsible for auto immune diseases. So ఏంటి ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే అనేది we have to understand. So yesterday we were talking about కషాయాల గురించి మాట్లాడినప్పుడు యాంటీజెన్ మన బాడీకి బయట నుంచి వచ్చే పదార్థం అయితే దానికి సరిపడేలాగా యాంటీబాడీని మేము తయారు చేసుకుంటాము. ఇవి రెండు కలిసినప్పుడు బాడీ దీన్ని డిటెక్ట్ చేసి ఇది డిస్ట్రాయ్ చేయాల్సిన పదార్థం అని రికగ్నైజ్ చేస్తుంది అని చెప్పాను. This is the basic of how immune system works. So ఇప్పుడు ఏమవుతుంది, మీరు యానిమల్ ప్రోటీన్ని కన్జ్యూమ్ చేసినప్పుడు అది it might be milk, it might be egg, it might be fish, it might be any kind of meat. Animal ప్రోటీన్ని consume చేసినప్పుడు అది మీ బాడీలో పెప్టైడ్ చైన్స్గా బ్రేక్ డౌన్ అయిన తర్వాత బ్లడ్లో పీల్చుకున్నప్పుడు that protein chain is going to act as an antigen. అంటే మీ బాడీ దాన్ని బయట పదార్థం అని రికగ్నైజ్ చేసి దానికి సరిపోయేలాంటి యాంటీబాడీస్ని తయారు చేసి రెడీ చేస్తుంది. ఇంతవరకు ఓకే, నో ప్రాబ్లం. ఏ యాంటీబాడీస్ ఎలాంటివి అని చెప్పాను? మెమొరీ సెల్స్గా దేహంలో మిగిలి ఉంటాయి. అవి ఒక్కసారి ఫార్మ్ అయిందంటే మీ బాడీలో స్టోర్ అవుతూ ఉంటుంది. It is always ready. ఎప్పుడైనా మళ్ళా అవసరం వస్తే వెంటనే మీ బాడీలో ఈ అటాక్ని లాంచ్ చేసేదానికి. సో మీరు యానిమల్ ప్రోటీన్ తీసుకొని అది యాంటీజెన్గా యాక్ట్ అయ్యి దానికి సరిపడేలాంటి యాంటీబాడీస్ తయారు చేశారంటే అవి మీ బాడీలో సోల్జర్స్ లాగా పెట్రోలింగ్ చేస్తూ ఉంటాయి. అక్కడ ఏమైంది? మీ ఇమ్యూన్ సిస్టమ్ ఓవర్ రెస్పాన్స్ ఇచ్చింది, అంతే. కన్ఫ్యూజన్ అనేది లేదు, మీ బాడీ డిస్ట్రాయ్ కావట్లేదు. అర్టికేరియాలో కొంచెం స్టిమ్యులేషన్కి ఎక్కువ రియాక్షన్ ఇచ్చింది మీ ఇమ్యూన్ సిస్టమ్, అది అలర్జీ. అర్టికేరియా ఒక రకమైన అలర్జీ. ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్, మీ బాడీనే మీ బాడీ డిస్ట్రాయ్ చేస్తుంది. ఐటీపీ అంటే మీ బాడీలో ఉన్న ప్లేట్లెట్స్ని మీ ఇమ్యూన్ సిస్టమ్ అటాక్ చేసి డిస్ట్రాయ్ చేసింది. సో ఈడియోపాథిక్ థ్రాంబోసైట్, ప్లేట్లెట్స్ని థ్రాంబోసైట్ అని పిలుస్తారు. దానివల్ల ఏమవుతుంది? పర్ప్యూరా అంటే రక్తం కారుతూ ఉంటుంది. ఎక్కడ బ్లడ్ వెజల్స్ నుంచినే రక్తం బయటకు వచ్చి ఇక్కడ చిన్న చిన్న ప్యాచెస్గా బ్లడ్ క్లాట్స్ అవుతాయి, దాన్ని పర్ప్యూరా అంటారు. సో దాన్ని ఐటీపీ అని పిలుస్తారు. సో రోగాలు పేర్లు అయితే మీకు అన్ ఇన్యూమరబుల్. ఇప్పుడు పేషెంట్స్ మాకు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి నాకు ఈ రోగం ఉందని చెప్పుకునేదే వాళ్ళకి ఒక ఏదో ప్రైజ్ ఇచ్చారనేలాగా, నాకు ఐటీపీ ఉంది మేడం, నాకు ఇది ఉంది మేడం, ఫుల్ ఫామ్ చెప్పండి అంటాం. మాకు ఎన్ని ఎన్ని షార్ట్ ఫామ్స్ గుర్తుపెట్టుకోవచ్చు ఒకరు. సో అలా పేషెంట్స్కి ఇప్పుడు disease is become like some kind of trophy which they have got. ఆ రకంగా మీకేం ఇబ్బంది లేదు సింపుల్గా అని చెప్పి పంపిస్తే ఇది చేయండి అంటే వినరు. వాళ్ళకి ఒక రోగం పేరు ఇస్తే అదేమో ఆనందంగా ఉంటారు, ఓ నాకు ఈ రోగం ఉంది అని. ఆ రకంగా అయిపోయింది.
మేడం, మా ఇంట్లో వాళ్ళు బ్యారియాట్రిక్ సర్జరీ చేయించుకోమని ఇన్సిస్ట్.
చేస్తున్నారు, చేయించుకోమంటారా?
Not related to this, but I don't think it is necessary. మీరు కరెక్ట్గా అన్నీ ఫాలో చేస్తే ఆటోమేటిక్గా ఇంకా చాలా చాలా వెయిట్ లాస్ అవసరం ఉన్న వాళ్ళు కూడా చేసుకున్నారు. So strictly follow this, that should be more effective. Okay, so that would be the main reason why A two పాలైనా కూడా, హార్మోన్ లేదన్నా కూడా, స్టిరాయిడ్ లేదన్నా కూడా, యాంటీబయోటిక్ లేదన్నా కూడా, ఫస్ట్ థింగ్ మీరు డైజెస్ట్ చేసుకోలేరు. సెకండ్ థింగ్ ఆటో ఇమ్యూన్ డిసీజ్కి అది దారి చేసిస్తుంది, దేహంలో రిస్క్ పెంచుతుంది. So all types of animal ప్రోటీన్ని avoid చేసేది మంచిది. నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. Let me finish let me finish will come back to questions, just a minute. So next question వస్తుంది, మరి మీరు పాలు వద్దంటున్నారు, ఇంత డేంజర్ అంటున్నారు, పెరుగు నెయ్యి ఎలా అలౌ చేస్తున్నారు అనే క్వశ్చన్ వస్తుంది. So the answer there is the lactobacilli. పాలు నుంచి పెరుగు తయారు చేయాలన్నప్పుడు ఏం చేస్తాము? తోడుకు వేస్తాము. ఈ మంచి బ్యాక్టీరియా ఏది ఉందో అదేం చేస్తుంది? పాలలో ఉన్న హార్మోన్ని it will digest and make it harmless. పాల్లో ఉన్న యాంటీబయాటిక్ని కూడా it will degrade and make it useless. అంటే మా బాడీలో ఎఫెక్ట్ లేకుండా యానిమల్ ప్రోటీన్ని కూడా రూపాంతరం చేసి మీకు అది యాంటీజెన్ యాంటీబాడీ రెస్పాన్స్ని మౌంట్ చేయకుండా ఉండే రకంగా తయారు చేస్తాయి ఈ లాక్టోబాసిలై. సో బ్యాక్టీరియాకి అంత పవర్ ఉంటుంది. అందుకే పాల్లో ఉన్న మంచి అంశాలు మాత్రమే దొరుకుతాయి, చెడ్డ అంశాలన్నీ తీసేసే శక్తి ఈ లాక్టోబాసిలైకి ఉంది. సో డైరెక్ట్ పాలు నుంచి చేసిన ప్రోడక్ట్, పన్నీర్ ఉండొచ్చు, కవా ఉండొచ్చు, స్వీట్స్ ఉండొచ్చు, అవి నో నో. పెరుగు నుంచి చేసిన పదార్థాలు, పెరుగు చేసిన తర్వాత మీగడ తీసి దాంతో వెన్న చేసి నెయ్యి చేస్తే అది వాడేదానికి పర్వాలేదు, మంచిదే. కానీ డైరెక్ట్ పాల నుంచి, ఇప్పుడు నెయ్యి కూడా రెండు రకాలుగా చేస్తున్నారు. పాలు కొవ్వు తీసేస్తే దాని నుంచి నెయ్యి చేస్తే అది మంచిది కాదు. పెరుగు నుంచి పైన లేయర్ కొవ్వు తీసేసి దాన్ని వెన్న చేసి పా నెయ్యి చేస్తే వాడుకోవచ్చు. So anything made after fermentation of milk. ఇప్పుడు మేము చనిపోతే ఏమవుతుంది? If we are buried in the soil, bacterial action వల్ల అన్నీ డీజనరేట్ అయ్యి we return to the natural elements. అలాగే పాల్లో ఉన్న చెడ్డ అంశాలన్నీ డీజనరేట్ చేసి డైజెస్ట్ చేసి మంచి అంశాలు మాత్రం దొరికేలాగా ఈ లాక్టోబాసిలై చేస్తున్నాయి.
సేమ్ థింగ్, మీరు ఇప్పుడు వరకు పాలు తీసుకుంటున్న ఎలా డైజెస్ట్ అవుతుందంటే ఎంజైమ్ లేదు మీకు డైజెషన్కి, కానీ మీ పొట్టలో ఉన్న ఇంటెస్టైన్లో ఉన్న బ్యాక్టీరియా తీసుకున్న పాలని పెరుగుగా మారిస్తే ఆ పెరుగుని మీరు డైజెస్ట్ చేసుకుంటున్నారు మాత్రమే, లేకుంటే పాలు అలాగే వెళ్ళిపోతుంది. Okay, so that is how we are still able to digest milk after age of five, because ఈ బ్యాక్టీరియా లోపల డైజెషన్ చేస్తుంది. But that is so much added responsibility for your gut bacteria. దానికంటే బయటనే చేసి తర్వాత తీసుకుంటే ఈ బ్యాడ్ ఎఫెక్ట్స్ అన్నీ ఉండకుండా ఉంటుంది. Okay, so that is how పెరుగు, మజ్జిగ, నెయ్యి is okay, not పాలు ఇన్ ఇట్స్ డైరెక్ట్ ఫామ్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.